నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం వాటర్ పంప్ హౌస్ శ్రీ సత్యసాయి బాబా పనిచేస్తున్న గత ఆరు నెలల నుంచి జీతాలు చెల్లించలేదు. కుటుంబం పోషణ ఇబ్బందిగా ఆహార ఇబ్బందులు పడుతున్నామని, పిల్లలు చదవడానికి ఇబ్బంది పడుతున్నామని, స్కూల్ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతున్నామని, పెట్రోల్ కానీ ఆటో ఛార్జీలకు కానీ కనీసం పది రూపాయలు కూడా లేని పరిస్థితుల్లో శ్రీ సత్యసాయి బాబా వాటర్ సప్లై చేస్తున్నామని, ప్రజలు అప్రమత్తం పడుకోకుండా వాటర్ సప్లై వదులుతున్నామని శ్రీ నారా లోకేష్ సార్ పుట్టపర్తి సత్యసాయి జిల్లాలోకి వచ్చినప్పుడు సత్యసాయి కార్మికులను దత్తత తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కనీసం టీడీపీ ప్రభుత్వం కుటుంబాలకు పిల్లలు చదవడానికి అయినా కనీస వేతనం సరిపోవడం లేదు అంటూ లేకుంటే నిరసన చేస్తామంటే శ్రీ సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
ఐక్యత బకాయి పడుతున్న యాత్రలు, బకాయి పడుతున్న యాత్రలు, E S I P F, E S I P F, E S I P F. ఐక్యత బకాయి పడుతున్న యాత్రలు, బకాయి పడుతున్న యాత్రలు, E S I P F, E S I P F, E S I P F.
Shri Sathya Sai జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఈరోజు వేతనాలు ఆరు నెలల జీతాలు పడలేదు. ఆరు నెలల నుంచి జీతాలు పడలేదు. కానీ చాలా ఇబ్బంది పడి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బంది పెట్టాడు. ఈ ఎస్సీ చాలా టార్చర్గా లాగానే వచ్చిందో ఏమో తెలీదు. ఎలాంటి వాళ్ళు కూడా కొన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ వాళ్ళు మాకు గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వకోకుండా ఈ ఎస్సీ గారు అడ్డపడుతున్నారు. కాబట్టి మాకు ఈ ఆరు నెలల జీతాలు రాలేదు. కానీ గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పెట్టినారు. ఈ ప్రభుత్వంలో కూడా మాకు ఇబ్బంది పెట్టుకోకుండా మేము పని చేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నాం. అయితే నారా లోకేష్ సార్ వచ్చినప్పుడు మన పుట్టపర్తి జిల్లాకి, పుట్టపర్తిలోకి, అనంతపురం, ధర్మవరంలోకి వచ్చిన మేము మెమోరియల్ ఇచ్చినాము. ఇచ్చినప్పుడు సత్యసాయి కార్మికుల్ని దత్తత తీసుకుంటా అని చెప్పనేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ న్యూస్ చంద్రబాబు నాయుడు సార్ దగ్గర వరకు పోవాలని చెప్పనేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. స్కూల్ పిల్లలకి అసలుకి ఏమాత్రం ఫీజులు కట్టుకొని ఇంటికాడ పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏడిపిస్తూ ఇచ్చేస్తున్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బంది పెట్టినారు. అయినా ఈ ప్రభుత్వంలో జరగకూడదని చెప్పనేసి ఆశిస్తున్నాం. ఉద్యోగ భద్రత అసలు లేదు. ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పనేసి మమ్మల్ని ఒక పర్మనెంట్గా గుర్తింపు చేయాలని చెప్పనేసి నారా లోకేష్ సార్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా ఇంతకుముందు మాదిరిగా చేయకూడదని చెప్పనేసి మేము పదే ప్రతిగా నారా లోకేష్ సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి వేడుకుంటున్నాం. మాకు ఉద్యోగ భద్రత కావాలా, తర్వాత మాకు ఏదన్నా కానీ పర్మనెంట్ అయ్యే అవకాశాలు కల్పించాలని చెప్పనేసి పెద్దలను కోరుకుంటున్నాము. ఈ ఇదే విధంగా ఈ ఎస్సీ గారు వచ్చినప్పుడు ఈ లైన్ చాలా ఇబ్బంది పెట్టినారు. ఇదే అపరాచరు నుంచి కూడా కొన్ని కిలోమీటర్లు హైవే పడింది, నాణ్యమైన పైపు లేదు, చాలా ఇబ్బంది పెట్టినారు. గత రోజుల్లో కలెక్టరు ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బులు హామీ ఇచ్చింది, ఇవ్వడం జరిగింది సత్యసాయి కార్మికులకి. అది కూడా ఎక్కడ పోయిందని కూడా తెలియదు. ఇప్పుడు మార్చి అమౌంట్ కూడా ఇవ్వకోకుండా చాలా ఇబ్బంది పెట్టి దష్టి పెట్టిస్తున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు సారు మమ్మల్ని గుర్తించి మాకు పర్మనెంట్ చేయాలని చెప్పనేసి కోరుతున్నాం. జై టీడీపీ, నారా లోకేష్.